భగవద్గీతలో శ్రీకృష్ణుడు తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే వర్తతే కామకారతః అని 14వ అధ్యాయంలో చెప్పాడు. శాస్త్ర నియమాలను విడిచిపెట్టి స్వేచ్ఛగా ప్రవర్తించకూడదు అన్నదే భగవంతుడి మాట. అది తెలుసా నీకు?
అది 14వ అధ్యాయం కాదు, 16వ అధ్యాయం 23వ శ్లోకం. యః శాస్త్రవిధిముత్సృజ్య వర్తతే కామకారతః నస సిద్ధిమవాప్నోతి న సుఖం న పరాంగతం. శాస్త్ర విధానాన్ని వదిలి ఎవరైతే ఇష్టానుసారంగా ప్రవర్తిస్తారో వాళ్ళకి సిద్ధియూ లేదు, సుఖము లేదు, పరమగతియూ లేదు అనేది దీని తాత్పర్యం. ఇక 24వ శ్లోకం. తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యాకార్య వ్యవస్థితౌ జ్ఞాత్వా శాస్త్ర విధానోక్తం కర్మకర్తుమిహర్హసి. ఇది చెయ్యదగింది, ఇది చెయ్యకూడనిది అను వ్యవస్థ విషయంలో నీకు శాస్త్రమే ప్రమాణమవుతుంది. శాస్త్రవిధి ఏ కర్మను చెబుతుందో ఆ కర్మను చెయ్యడం గీతలో పరమాత్ముడు బోధించిన సత్యం.
అది సరే, ఆలయ నిర్మాణానికి ఏ శాస్త్ర ప్రమాణం ఉంటుందో నీకు తెలుసా?
ఆ శాస్త్రంలో ముఖ్యంగా 3 విధానాలున్నాయి. నిగమ, ఆగమ, స్మృతి. నిగమ అంటే వేదాలు, ఆగమ అంటే ధర్మశాస్త్రాలు, స్మృతి అంటే మంత్రం, తంత్రం, విజ్ఞానం. ఆలయ నిర్మాణం, ప్రతిష్టాపన, అర్చన విధి విధానాలు ఆగమ శాస్త్రం ప్రకారమే నిర్వర్తించాలి. నిగమ మంత్ర ప్రయోగాలు ఆగమ ప్రకారమే చెయ్యాలి. ఏ ఆగమ శాస్త్రం ప్రకారం ఆలయం నిర్మించబడిందో ఆ విధానం ప్రకారమే అర్చన జరగాలి. మన ఆలయం శైవాగమనాలయంలో నిర్మించబడింది. శైవాగమనాలయంలో ముఖ్యంగా 28 ప్రకారాలున్నాయి. కారణకామిక, యోగం చింత్య, దీప్త, సూక్ష్మ, సహస్ర మొదలైనవి. మన మందిరం కారణగమ పద్ధతిలో ఉంది. అందుకే అమ్మవారి ఆరాధన, అలాగే శ్రీచక్రార్చన ఇవన్నీ శ్రీ విద్యా సంప్రదాయంలోనే నెరవేరాలి.